ప్రభువును రక్షకుడునయ్యున్న యేసుక్రీస్తు వారికి శుభనాలందరికీ వందనాలు. ఈ యొక్క ప్రత్యేకమైన ప్రార్థనా కూడికలో దేవుని యొక్క లేఖనంలో నుండి యాకోబు రాస్తున్నటువంటి పత్రిక మొదటి అధ్యాయము 6, 7 వచనాలని మనం చదువుకుందాం. అపోస్తుడైన యాకోబు గారు రాస్తున్నటువంటి పత్రిక మొదటి అధ్యాయం 6, 7 వచనాలు. అయితే అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసముతో అడగవలెను. సందేహించువాడు గాలి చేత ఎగిరిపడు సముద్ర తరంగమును పోలియుండును. అట్టి మనుష్యుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గములయందు అస్థిరుడు గనుక ప్రభువు వలన తనకేమైనా దొరుకునని తలంచుకునరాదు. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 6వ వచనంలో, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యం. దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదుకు వారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను కదా. రాజుల మొదటి గ్రంథం 18వ అధ్యాయం. రాజుల మొదటి గ్రంథం 18వ అధ్యాయం, 18వ అధ్యాయము 18వ అధ్యాయం 21వ వచనాన్ని చదువుకుందాం. ఏలియా జనులందరి దగ్గరికి వచ్చి, ఈ ఎన్నాళ్ల మట్టుకు మీరు రెండు తలంపుల మధ్య తడబడుదురు? చదువుకుందాం. చిన్న ప్రార్ధన. ప్రేమ కలిగిన కృపామయుడు అయిన మా తండ్రి, కరుణ వాత్సల్యత కలిగిన కృపోన్నతుడా, స్తోత్రాలు. చదవబడిన లేఖనములో నుండి ఉత్తమమైన సందేశాన్ని మాకు అనుగ్రహించి మమ్మను బలపరచమని యేసుక్రీస్తు వారి యొక్క నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రేమైన వారులారా, ఈ లేఖన భాగంలో మనం చూస్తే ప్రార్ధన యొక్క ఫలితం, ప్రార్ధన యొక్క విశిష్టత, ప్రార్ధన యొక్క ప్రభావం ఎలా ఉండబోతుంది. ఇక్కడ యాకోబు గారు మాట్లాడుతూ చెప్పాడు, అడిగేవాడు సందేహం లేకుండా అడగాలి. పౌలు గారు హెబ్రీలకు రాస్తూ చెబుతున్న మాట, వచ్చేవాడు ఆయనున్నాడని రావాలి. అదే ఏలియా గారు మాట్లాడుతూ అంటాడు, రెండు తలంపుల మధ్య మీరెన్నాళ్ళు తడబడతారు?
అంటే విశ్వాసానికి అవిశ్వాసానికి మధ్య, దేవునికి లోకానికి మధ్య, సమస్యకి సంతోషానికి మధ్య నలిగిపోతున్న వ్యక్తులను చూస్తాం. ప్రార్థిస్తామంటారు కానీ నమ్మలేకపోవడం, మేం ప్రయత్నిస్తున్నాం అంటారు కానీ విశ్వాసం లేకపోవడం, మేము ప్రభు దగ్గరికి వెళుతున్నాం అంటారు కానీ ఆయనున్నాడని నమ్మలేకపోవడం. ఈ అవిశ్వాసపు జాడ మనుషులను వట్టివాళ్ళుగా చేస్తుంది. యాకోబు గారు అన్నాడు, అట్టి మనుష్యుడు సముద్ర తరంగమును పోలి ఉంటాడు. అది గాలి చేత రేపబడి ఉవ్వెత్తున ఎగురు పడుతుంది, కానీ అది మరలా తిరిగి అక్కడికే వెళ్ళిపోతుంది. చాలామంది జీవితాల్లో విశ్వాసపు ఆరంభం అద్భుతంగా రగులుచున్న మంట వలె ఉంటుంది, కానీ మరుక్షణంలోనే ఆరిపోయిన మంట మిగిల్చిన బూడిదలా మారిపోతుంది. ఇది వ్యక్తులలో ఉన్న విశ్వాసం. ఇప్పుడు విశ్వాసం అనేది మన జీవితాలలో సన్నగిల్లినప్పుడు దేవుని వలన బలమైన కార్యాలను చూడలేం. ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు, ఆయన సకలము చేయగలిగిన దేవుడు, ఆయన ప్రభావము కలిగిన దేవుడు, ఆయన పరిస్థితులను మార్చగలిగిన దేవుడు. అయితే విశ్వసించడం అనేది మనకు కుదిరితే మనం చెయ్యలేనిదంటూ లోకంలో ఏది ఉండదు. ఆయన మాట్లాడుతూ మార్కు సువార్త 9వ అధ్యాయం 23లో అంటాడు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే. అంటే నమ్మడం నీ వలనైతే నీకు చేతకానిదంటూ లోకంలో ఏది లేదు. ఎవరిని నమ్మాలి? దేవుణ్ణి. ఇక్కడ నమ్మకం ఎవరంటే దేవుడు. మనం మనుష్యుల్ని నమ్ముతాం, పరిస్థితులను నమ్ముతాం, కంటికి కనిపించని అనేక మాటలు నమ్ముతాం, కానీ మాటలాడుతున్న దేవుణ్ణి మాత్రం నమ్మలేం. ఇది మనిషి యొక్క బలహీనత, మనిషి యొక్క బలహీనత. తద్వారా మన జీవితంలో దేవుని వలన ఏమీ పొందలేకపోతున్నాం, ఏమీ పొందలేకపోతున్నాం. అదే మాటని యాకోబు గారు అంటాడు, మీరు పోరాడుతున్నారు, కొట్లాడుతున్నారు, ప్రయాసపడుతున్నారు, దేవునిని అడగనందున మీకేమీ దొరకటం లేదు, మీకేమీ దొరకటం లేదు. ఈరోజు అడగక ముందు ఆలోచించాల్సిన విషయం, మొరపెట్టక ముందు పరీక్షించుకోవలసిన విషయం, మనం దేవుణ్ణి నమ్మగలుగుతున్నామా?
దేవుణ్ణి నమ్మగలుగుతున్నామా? ఎలా ఉంటుంది ఆ మాట అంటే, నమ్మడం, యాకోబు గారు అంటాడు, దెయ్యాలు కూడా నమ్ముతున్నాయే, అవి వణుకుతున్నాయే అంటే క్రియలు లేని నమ్మకం వ్యర్థం. విశ్వాసం ఉంది, కానీ విశ్వాసానికి ఏమి లేవు? క్రియలు లేవు. ఇప్పుడు క్రియలు లేని విశ్వాసం ప్రాణం లేని దేహం లాంటిది. క్రియలు లేని విశ్వాసం మృతం అన్నాడు. ఇప్పుడు విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది అని మాట్లాడుతున్నప్పుడు దానికి ఏముండాలి? క్రియలు ఉండాలి. ఇప్పుడు ప్రార్థించడం అనేది క్రియాపూర్వకమైనది. అంతరంగంలో విశ్వసించాలి. మనస వాచ కర్మేణ త్రికరణ శుద్ధిగా ఆయన యందు విశ్వసించాలి. ఇప్పుడు ఆయన యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని, తన్ను వెతుకు వారికి ఫలము దయచేస్తాడని నమ్మగలిగినప్పుడే ఆయన ఏమైనా చేస్తాడు. బైబిల్లో కొంతమంది ప్రార్థన చేశారు. వాళ్ళ ప్రార్థన విధానం ఎలా ఉందో ఆలోచించగలిగితే మనకేమన్నా ప్రయోజనం కలుగుతుందేమో చూడండి. కీర్తనల గ్రంథం 57వ కీర్తనలో, కీర్తనల గ్రంథం 57వ కీర్తనలో దైవజనుడు రాసైన దావీదు గారు మొరపెడుతున్నాడు. మహోన్నతుడైన దేవునికి, నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొర్రపెట్టుచున్నాను. ఆయన ఆకాశము నుండి ఆజ్ఞ ఇచ్చి నన్ను రక్షించెను. నన్ను మృంగగోరు వారు దూషణలు పలుకున్నప్పుడు దేవుడు తన కృపాసత్యములను పంపును. నా ప్రాణము సింహముల మధ్య ఉన్నది, కోపైద్రుకముల మధ్య నేను పండుకొని ఉన్నాను. వారి దంతములు శూలముల వలె, అవు అంబులు, వారి నాలుక వాడిగలిగిన కత్తి. ఇలాంటి ప్రతికూలమైన పరిస్థితుల మధ్య, ప్రమాదకరమైన పరిస్థితుల మధ్య, బ్రతుకుదమన్న ఆశ లేని పరిస్థితుల మధ్య దావీదు గారు అంటాడు, నేను మొరపెట్టుచున్నాను, నేను మొరపెట్టుచున్నాను, నా కార్యము సఫలము చేస్తాడని ఆయనకి నేను మొరపెడుతున్నాను. అంటే దావీదు ఏమని నమ్ముతున్నాడు అని అడిగితే, దేవుడు పరాక్రమశాలి, దేవుడు సర్వోన్నతుడు, ఆయన నా మొరను ఆలకిస్తాడు. అందుకే 34వ కీర్తనలో అంటాడు, ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను, నాకు కలిగిన భయములన్నిటి నుండి ఆయన నన్ను తప్పించెను. ఈ నమ్మకం అనే విషయంలో చూడాలి. ఎలాగంటే, పరిస్థితులు ప్రతికూలమైనప్పుడు, ప్రజలు శత్రువులైనప్పుడు ప్రభువు మీద ఆధారపడ్డం తప్ప మనకి మరొక మార్గం లేదు.
మనుషుల ఎదుట చేతులు కట్టుకు నిలబడి అవమానపడే కంటే, మనుషుల దగ్గర తల వంచుకుని సిగ్గుపడే కంటే, దేవుని దగ్గర నిలబడ్డం నేర్చుకుంటే, దేవుని దగ్గర అర్థించడం నేర్చుకుంటే, దేవుని దగ్గర అడగటం నేర్చుకుంటే దేవుడు నీ మనవిని వింటాడు, నీ మనవిని వింటాడు. ఆయన అంటాడు, ఆ సర్వ శరీరులకు దేవుడినైనా నాకు అసాధ్యమైనది ఏదైనా ఉందా? ఎంత అద్భుతమైన మాట. సర్వ శరీరులకు దేవుడినైనా నాకు అసాధ్యమైనది ఏదైనా ఉందా? దావీదు ఈ మాటలు మాట్లాడడంలో అద్భుత విషయం. ఆయన అంటాడు, నా దేవుడు, నా దేవుడు నా మొరను వింటాడు, నా దేవుడు నా కార్యమును సఫలం చేస్తాడు, నా దేవుడు నా పక్షమున పోరాడుతాడు అనే విశ్వాసం ఎలా ఉంటుంది అని అడిగితే గొల్యాతు దగ్గర చూడాలి. యుద్ధం ఎరగని వాడు, కత్తి తిప్పడం రానివాడు, ఈట విసరడం చేతకానివాడు మాట్లాడుతాడు. జీవమగల దేవుని సైన్యమును తిరస్కరించుటకు ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంతటి వాడు అనడా? ఒక కత్తి తిప్పడం రానివాడు, ఈట ఇసరడం రానివాడు, ఆ విల్లు పట్టడం చేతకానివాడు, పరాక్రమశాలి బలవంతుడైన ఒక వ్యక్తితో మాట్లాడుతున్న మాట. వీడెంతటి వాడు? ఇదిగో దేవుడు నిన్ను నా చేతికి అప్పగిస్తాడు, ఈరోజు నీ తల నరికి ఆకాశ పక్షులకు ఆహారంగా వేస్తాడు. ఎంత అద్భుతమైన విశ్వాసం, ఎంత అద్భుతమైనటువంటి నమ్మకం. కనుకనే దేవుని యొద్దకు వచ్చేవాడు, దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడు అని నమ్మాలి. రెండవది, దేవుని యొద్దకు వచ్చేవాడు సందేహం లేనివాడై ఉండాలి. దేవుని యొద్దకు వచ్చేవాడు ఈ లోకంలో ఆయన తనను అడిగిన వానికి ఫలమిస్తాడని నమ్మాలి. ఇక్కడ దావీదు చేస్తున్న మనవిని మనం చూసాం. మరొక చోట మరొక రాజు చేయడాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. చూడండి, రాజుల దినవృత్తాంతాలు రెండవ గ్రంథంలో, దినవృత్తాంతాలు రెండవ గ్రంథంలో లేక రెండవ రాజుల గ్రంథంలో కూడా ఆ మాటని మనం చూడగలం. దేవుని యొక్క వాక్యంలో రాజుల రెండవ గ్రంథం 18వ అధ్యాయంలో మనం కొన్ని మాటలు, 19వ అధ్యాయం చూద్దాం. 19వ అధ్యాయం 14 నుంచి, హిజ్కియా దూతల చేతిలో నుండి ఆ ఉత్తరము తీసుకుని చదివి యెహోవా మందిరమునకు పోయి యెహోవా సన్నిధిని దాన్ని విప్పి పరచి యెహోవా సన్నిధిని ఇట్లని ప్రార్థన చేసెను. యెహోవా కెరూబుల మధ్యను నివసించుచున్న ఇశ్రాయేలు దేవా, ఆ భూమి ఆకాశములు కలగజేసిన అద్వితీయ దేవా, నీవు లోకమందున్న సకల రాజ్యములకు దేవుడివై ఉన్నావు. యెహోవా చెవియొగ్గి ఆలకించుము, యెహోవా కనులు తెరిచి దృష్టించుము,
జీవము గల దేవుడైన నిన్ను
జీవము గల దేవుడైన నిన్ను దూషించుటకై ఆ మాటలను చెవిని పెట్టుము.
దూషించుటకై సన్హెరీబు పంపిన వారిని మాటలను చెవిని పెట్టుము.
ఈ మాటను మనం చూస్తున్నప్పుడు ఆయన మాట్లాడుతున్నాడు మాట. 17వ వచనం చూడండి. యెహోవా అష్షూరు రాజు ఆ జనులను వారి దేశమును పాడు చేసి ఆ అగ్నిలో వేసిన మాట నిజమే. యెహోవా మా దేవా, లోకమందున్న సమస్త జనులు నీవే నిజముగా అద్వితీయ దేవుడివై యెహోవా అని తెలుసుకున్నట్లు అతని చేతిలో నుండి మమ్మను రక్షించు. ఇక్కడ మాట చూస్తున్నప్పుడు నీకంటే బలవంతుడెవరు మాకు లేరు. అప్పటికే అష్షూరు సైన్యం రాజ్యమును చుట్టముట్టి ఉంది. ఎంత ప్రయత్నించినా వాళ్ళ శక్తికి మించినటువంటి పరిస్థితి. అలాంటి ప్రార్థించినటువంటి హిజ్కియా 18వ అధ్యాయంలో ఏం మాట్లాడాడో చూడండి. ఏమని మాట్లాడాడు అని అడిగితే 28వ వచనం, గొప్ప శబ్దంతో యూదా భాషలో ఇట్లే నేను
మహారాజైన అష్షూరు రాజు సెలవిచ్చిన మాట, రాజు సెలవిచ్చినదేమనగా, హిజ్కియా చేత మోసపోకుడి, నా చేతిలో నుండి మిమ్మల్ని విడిపింప శక్తి
అష్షూరు రాజు సెలవిచ్చిన మాటలు వినండి. ఏమనగా, హిజ్కియా చేత మోసపోకండి, నా చేతిలో నుండి మిమ్మల్ని విడిపింప శక్తి వానికి.
వానికి చాలదు, చాలదు.
ఇది శత్రువు పలుకుతున్నాడు. గోడ మీద ఉండి లోపలున్న ప్రజలతో శత్రువు అడుగుతున్నాడు, ఏమనుకుంటున్నారు మీరు? అష్షూరు రాజు మీ కోటను ముట్టడించి ఉన్నాడు. అష్షూరు రాజు యొక్క బలము తెలుసా మీకు? మీ చుట్టుపక్కలున్న దేశములన్నిటినీ జయించి కోటలను కూలగట్టి హస్తగతం చేసుకున్నాడు. కానీ మీ రాజు హిజ్కియా ఏంటి? దేవుడు కాపాడుతాడని చెబుతున్నాడే, అతని మాటల చేత మీరు మోసపోకండి అని శత్రువు గోడ మీద ఉండి పలుకుతుంటే హిజ్కియా ప్రజలతో మాట్లాడుతున్నాడు. దినవృత్తాంతాలు 2వ గ్రంథం 32వ అధ్యాయం 7వ వచనంలో, మీరు దిగులు పడకుడి, ధైర్యము విడవకుడి, అష్షూరు రాజుకైనను అతనితో కూడా సైన్యమంతటికైనను మీరు భయపడవద్దు, ఆ విస్మయం అందవద్దు.
అతనితో కూడాను సైన్యమంతటికైనా మీరు భయపడవద్దు, విస్మయమొందవద్దు. అతనికి కలిగి ఉన్న సహాయము కంటే ఎక్కువ సహాయము
అతని కలిగి ఉన్న సహాయము కంటే ఎక్కువ సహాయం మనకు కలదు. మాంస సంబంధమైన బాహువే అతనికి అండ.
అతనికి మనకు సహాయం.
మనకు సహాయం చేటుకును మన యుద్ధములు జరిగించుటకును మన దేవుడైన యెహోవా మనకు తోడుగా ఉన్నాడని చెప్పగా జనులు
మన యుద్ధములు దేవుడని తోడుగా జనులు యూదా రాజైన హిజ్కియా చెప్పిన నమ్మిక ఉంచిరి.
హిజ్కియా చెప్పిన మాట యందు. ఇప్పుడు చూడండి, శత్రువు ఏం చెప్తున్నాడు? అష్షూరు రాజు మహారాజు చక్రవర్తి మీ చుట్టూ ఉన్న రాజ్యాలన్నిటినీ జయించాడు. వాళ్ళ దేవుడులో వాళ్ళ దేవతల్లో ఎవడైనా వారిని విడిపించాడా? ఒకవేళ మీరు యెహోవాయే అంటారేమో, షోమ్రోను రాజ్యంలో ఆ దేవుణ్ణే వాళ్ళు పూజిస్తున్నారుగా, ఆ రాజ్యాన్ని కూడా మేము కబలించాం. ఇకపోతే మీ రాజ్యం చిన్న రాజ్యం, ఇన్ని రాజ్యాలను విస్తారమైనటువంటి సైన్యం గల వ్యక్తులను మేము ఓడిస్తే ఈ హిజ్కియా దేవుని పేరు చెప్పి మిమ్మల్ని మోసగిస్తున్నాడు అని మాట్లాడారు. కానీ హిజ్కియా అంటాడు, ఈ లోకస్తులకు మాంస సంబంధమైన బాహువే అండ, కానీ మన యుద్ధాలు చేయడానికి, మన సమస్యలు పరిష్కరించడానికి, మన పక్కన పోరాటం చేయడానికి మన దేవుడు మనకి తోడుగా ఉన్నాడు. నమ్మగలుగుతున్నావా? ఆ మాట చెప్పినప్పుడు దేవుడు ఏం చేశాడో చూడండి. రాజుల 2వ గ్రంథం 19వ అధ్యాయం 20-35 వచనం. ఆ రాత్రియే యెహోవా దూత బయలుదేరి అష్షూరు వారి దండుపేటలో చొచ్చి 1,85,000 మందిని హతము చేసెను. ఉదయమున జనులు లేచి చూడగా వారందరూ మృత కళేబరములైరి. ఎంత అద్భుతం! రాజు కత్తి పట్టకుండా విజయాన్ని అనుభవించాడు. రాజు కోట దాటకపోయినా శత్రు సైన్యం శవాలయ్యింది. ఇది ఎలా సాధ్యం? నమ్మడం, నమ్మడం. చాలాసార్లు మన మనుషులు మోసగించే మాటలు చెప్పిన అద్భుతంగా నమ్ముతాం, కానీ దేవుడు కార్యం చేస్తానని వాగ్దానం చేసినా నమ్మలేకపోవడం బలహీనత. ఇదిగో ఇక్కడ దావీదు తన మాటను ప్రభువుతో చెబుతున్నాడు, నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొరపెట్టుచున్నాను. కాబట్టి దావీదు జీవితంలో విజయాన్ని చూశాం. ఇప్పుడు హిజ్కియా చేస్తున్న మనం ఎలా ఉంది అని అడిగితే హిజ్కియా అంటాడు, ఇదిగో నీవు తప్ప నాకు ఇంకొక దేవుడు లేడు. ఆకాశము నుండి ఒక దూత దిగి ఒక రాత్రి 1,85,000 మంది సైన్యములను హతము చేసింది. ఎంత అద్భుతమైనటువంటి కార్యం! ఈ రోజున అదే దేవుణ్ణి మనం ఆరాధన చేస్తున్నాం, అదే దేవుణ్ణి మనం మొరపెడుతున్నాం. ఆ దేవునికి సమస్తమును సాధ్యమే. ఒకవేళ గనక కాలం మారిన తర్వాత క్రొత్త నిబంధనలో చూద్దాం. కాలం ఏదైనా ఆయన చేసే కార్యాలు ఎప్పుడు అద్భుతంగా ఉంటాయి. చూడండి, దేవుని యొక్క వాక్యంలో మత్తయి సువార్త, దేవుని యొక్క వాక్యంలో మత్తయి సువార్త 9వ అధ్యాయం 18వ వచనం. ఆయన ఈ మాటలు వారితో చెప్పుచుండగా ఇదిగో ఒక అధికారి వచ్చి ఆయనకు మ్రొక్కి, నా కుమార్తె ఇప్పుడే చనిపోయింది, అయినను నీ వచ్చి నీ చెయ్యి ఆమె మీద ఉంచుము, ఆమె బ్రతుకును.
అయినను నీవు వచ్చి చెయ్యి ఆమె మీద ఉంచు,
ఎంత నమ్మకమైన మాట ఇది.
ఎంత నమ్మకమైన మాట ఇది. ఇందాక జరిగిన సంగతుల కంటే ఇది కొంచెం భిన్నమైనది. ఎందుకని అడిగితే ఇక్కడ చేదాటిపోయింది, ఇక్కడ చేదాటిపోయింది. ఆ బిడ్డ చనిపోయింది. 12 సంవత్సరాల ప్రాయం కలిగిన పాప ఆ వ్యాధి కలిగో మరొక రకంగానూ చనిపోయింది. చనిపోయిన తరువాత ఆయన దగ్గరకు వచ్చి, నా బిడ్డ ఇప్పుడే చనిపోయింది, నీవు వస్తే, నువ్వు వస్తే, నీవు చెయ్యి వేస్తే, నువ్వు ప్రార్థిస్తే. ఎంత ఆశ్చర్యకరమైన సంగతి ఇది. అతని విశ్వాసాన్ని ఏమని వెలకట్టగలం? అతని నమ్మకానికి ఏమని కితాబునివ్వగలం మనం? ఈ రోజున జ్ఞాపకం చేసుకోండి, దేవుడు చేయడం లేదు చేయడం లేదంటే ఆయన శక్తిహీనుడే కాదు, మనం విశ్వాసహీనులమయ్యాం, మనం భక్తిహీనులమయ్యాం. మన భక్తిహీనతను బట్టి, మన విశ్వాసహీనతను బట్టి, మన యొక్క అవివేకపు అవిశ్వాసాన్ని బట్టి మాత్రమే అద్భుతాలు మన జీవితంలో కొరవడుతున్నాయి, ఆశ్చర్యాలు మన కనులకు దూరం అవుతున్నాయి. ఆయన సంతోషం మన మనసుకు ఒక ఎండమావులా అయింది. ఎందుకని అడిగితే హిజ్కియా జీవితంలో చేసినవాడు, అలాగే దావీదు జీవితంలో చేసినవాడు మన జీవితంలో ఎందుకు చేయడు? మనం అడగలేకపోతున్నాం. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులు అందుకు సహకరించడం లేదు. ఇప్పుడు ఆయన ఏమన్నాడు చూడండి. చూడండి దేవుని యొక్క వాక్యంలో 24వ వచనం, ఆ స్థలమీయుడి ఈ చిన్నది నిద్రించుచున్నదే గాని చనిపోలేదని వారితో చెప్పగా వారాయనను అపహసించిరి. ఆయనేమో విశ్వసించి వచ్చాడు, ఈయనేమో విశ్వాసాన్ని గౌరవించి వెళ్ళాడు. ఇప్పుడు చుట్టూ ఉన్నోళ్ళు ఏం చేస్తున్నారు? అపహసించి, అబ్బో వచ్చాడండి, రాజవైద్యులకు కానిది, ఇదిగో ఉన్నతమైన వైద్యులకు కానిది, సకల పరీక్షలు చేసి చావు ఖాయమని చెప్పేసిన తర్వాత కూడా ఈయన ఏదో చేస్తాడటండి, చచ్చిపోయిన తర్వాత ఏం చేస్తాడు ఈయన అని శవం చుట్టూ కూర్చుని ఏడుస్తున్న వాళ్ళు చేస్తున్న గేలి. ఇప్పుడు చూడండి, ఆ ఏడుస్తున్న వాళ్ళు నిజంగా ఏడుస్తున్నారంటారా, ఏడుస్తున్నట్టు నటిస్తున్నాడంటారా? ఎందుకంటే వాళ్ళ దుఃఖం ఒక్కసారిగా ఎలా మారిపోయింది? అపహాస్యం చేసే స్థితికి వచ్చేసారు. ఒక చచ్చిపోయిన అమ్మాయిని బ్రతికిస్తాను అంటే కూర్చుని ఏడుస్తున్న వాళ్ళు ఆశతో ఆశ్చర్యానికి గురవ్వాలి. అరే బ్రతికిస్తాడంటని ఒక్కసారి కన్నీళ్లు తుడుచుకుని ఆయన పాదాల మీద పడాలి. కానీ వీళ్ళు ఏం చేశారు? ఆయన అపహాస్యం చేస్తున్నారు, హేళన చేస్తున్నారు. అంటే ఈ లోకంలో జ్ఞాపకం చేసుకోండి, మనం శ్రమలో ఉన్నప్పుడు ఆ సలహాలు చెప్పే బ్యాచ్ అంతా మనకు శ్రమ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసే బ్యాచే. కాకపోతే వాళ్ళ మాటలు సానుభూతికరంగా కనపడతాయి మనకి.
ఎప్పుడైతే వాళ్ళు అలాగన్నారో ఆయన మాటలు వాళ్ళ మాటలు ఏం పట్టించుకోలేదు. కానీ జనసమూహములను పంపివేసి ఆయన లోపలికి వెళ్ళి ఆమె చెయ్యి పట్టుకొనగానే చిన్నది లేచెను. ఎంత అద్భుతం! ఆ తండ్రి యొక్క నమ్మకం, ఆ తండ్రి యొక్క విశ్వాసం చేదాటిపోయిన ఒక కార్యాన్ని చేసింది. ఆ ఇంటిలో నాన్న అనే పిలుపు దూరమైంది. ఆ ఇంటిలో అమ్మ అనే పిలుపు దూరమైంది. ఆ ఇంటిలో అక్క అనే పిలుపు దూరమైంది. ఆ ఇంటిలో అన్న అనే పిలుపు కూడా దూరమైంది. ఇంతమంది ఆ పిలుపును చెవిని పడక శోకిస్తున్నప్పుడు ఆయన ప్రవేశించి మోగబోయిన ఆ గొంతుని మరలా పలికించాడు. మృతమైన ఆ కళేబరాన్ని మరలా లేపాడు. కనుకనే జ్ఞాపకం చేసుకోండి, దేవుని అద్భుతం ఎక్కడ ఆధారపడి ఉంది అని అడిగితే నీ నమ్మకంలో ఆధారపడి ఉంది, నీ విశ్వాసంలో ఆధారపడి ఉంది. ఈ రోజున మరి మనం నమ్మగలుగుతున్నామా? నమ్ముకున్నామండి, నమ్ముకున్నాం. ఏమి నమ్ముకున్నావు? ఏమి నమ్ముకున్నావు నువ్వు? నమ్ముకున్నానంటే కాదు, విశ్వసించానంటే కాదు, దానికి క్రియలేయి, క్రియలేయి. క్రియలు లేని విశ్వాసం ప్రాణం లేని దేహంతో సమానమే. క్రియలు లేని నమ్మకం ప్రాణం లేని శరీరంతో సమానమే. ఈ రాత్రి సమయంలో మన జీవితాలను జ్ఞాపకం చేసుకుందాం. మన బ్రతుకులో మనం ఎలా ఉండాలి అని అడుగుతున్నప్పుడు క్రియలు కలిగినటువంటి విశ్వాసులుగా ఇక్కడ ముగ్గురు వ్యక్తుల్ని మనం చూసాం. ఒకటి దావీదు, నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొరపెడుచున్నాను. హిజ్కియా, నీవు తప్ప వేరో దిక్కు నాకు లేదు. ఈ లోకమంతటికి మాంస సంబంధమైన బాహు ఉంది, కానీ మన యుద్ధం చేయడానికి మన దేవుడు మనకు తోడై ఉన్నాడు. శ్రమలలో, కన్నీటిలో, కష్టంలో ఉన్నప్పుడు నా దేవుడు ఉన్నాడని నమ్మగలుగుతున్నావా? నమ్మగలుగుతున్నావా? ఇదిగో పాప చనిపోయి అందరూ గొల్లెమని గోల చేస్తుంటే తండ్రి ఆయన దగ్గరికి వెళ్ళి అంటున్నాడు, నా బిడ్డ చనిపోయిందయ్యా, నీ వస్తే, నీ వస్తే. ఇప్పుడు ఆ బిడ్డ దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడున్న వాళ్ళు అపహాస్యం చేసినా ఆయన బిడ్డను తాకి లేవనెత్తాడు. ఈ మాటలన్నీ చూస్తున్నప్పుడు జ్ఞాపకం చేసుకోండి, యాకోబు గారు రాస్తున్న మాట, మీ జీవితంలో అడుగువాడు సందేహం లేకుండా అడగాలి. దావీదు సందేహం లేకుండా ప్రార్థన చేశాడు. హిజ్కియా సందేహం లేకుండా ప్రార్థన చేశాడు. యాయీరు సందేహం లేకుండా అడుగుతున్నాడు, సందేహం లేకుండా అడుగుతున్నాడు. హెబ్రీ గ్రంథకర్త అంటాడు, ఆయన యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని నమ్మాలి కదా.
ఆయన ఉన్నాడని నమ్మాలి కదా. ఇదిగో నమ్మాడు కాబట్టే దావీదు మొరపెడుతున్నాడు, నమ్మాడు కాబట్టే హిజ్కియా మొరపెడుతున్నాడు, నమ్మాడు కాబట్టే యాయీరు పాదాల మీద పడుతున్నాడు. ఇదిగో ఇప్పుడు మన జీవితాలను జ్ఞాపకం చేసుకుందాం. మనం ఆయన పాదాల దగ్గరికి రాగలుగుతున్నామా? నాటి కాలానికి నేటి కాలానికి ఉన్న వ్యత్యాసం ఏంటంటే, నాడు ఇలాంటి టెక్నాలజీ, ఇలాంటి పరిస్థితులు ఆ మనుషుల మధ్య లేవు గనక ప్రజలు దేవుని మీద ఆధారపడ్డారు. కానీ ఈ రోజున మనమంతా టెక్నాలజీ మీద ఆధారపడతాం. ఇప్పుడున్న మనమంతా ఇంటర్నెట్ మీద ఆధారపడతాం, కానీ వాళ్ళు ఇంటర్నెట్ మీద ఆధారపడతారు. అవునా? ఇప్పుడున్న ప్రజలంతా వైఫై మీద ఆధారపడతారు, అప్పుడున్న ప్రజలంతా సర్వోన్నతుని మీద ఆధారపడతారు. అంటే ఇప్పటికీ అప్పటికి ఆధారం ఒక్కటే, కానీ ఇక్కడ టెక్నాలజీ వచ్చింది, అక్కడ టెక్నాలజీని సృష్టించినోడి మీద ఆధారపడుతున్నారు. ఈ రోజున ఈ కాలంలో కూడా మనం ఆధారపడగలిగితే ఆయన అద్భుతం చేస్తాడు. ఆయన ఆధారపడగలిగితే అద్భుతం చేస్తాడు. ఆయన అంటాడు, నాకు మొర్రపెట్టు, నేను నీకు ఉత్తరమిస్తా, ఉత్తరమిస్తా. అర్థం కాని సమస్యలా, అయోమయ పరిస్థితులా, ఏమైనా కానీ నేను నీకు సహాయం చేస్తా. ఇంత నమ్మకంగా మాటలాడుచున్న దేవుని యందు మనం విశ్వసించగలుగుతున్నామా? విశ్వసించగలుగుతున్నామా? ఆయన అంటాడు, నా నామమున మీరు నన్నేమడిగినా అది మీకు అనుగ్రహించబడును, అది మీకు అనుగ్రహించబడును. ఒకటి విశ్వసించాలని చూసాం, రెండవది ఏకీభవించాలి. ప్రార్థించేటప్పుడు ప్రార్థించే వాళ్ళందరూ ఏం చేయాలి? ఏకీభవించి. చూడండి, మత్తయి సువార్త 18వ అధ్యాయం 19వ వచనం, మీలో ఇద్దరు తాము వేడుకొనిన దేనిని గూర్చైనను భూమి మీద ఏకీభవించిన యెడల అది పరలోకమందున్న నా తండ్రి వలన మీకు కలుగునని చెప్తున్నాను. విశ్వసించి ఏకీభవించి ఏక మనసుతో ఆయన తట్టు చేతులు చాపితే ఆయన అద్భుతాన్ని మన జీవితంలో చేస్తాడు. ఆయన ఏ రోజైనా ఎప్పుడైనా అద్భుతం చేసే దేవుడు, ఆశ్చర్యం చేసే దేవుడు. ఈ మాటలు వింటున్న ప్రేమైన వారులారా, ఆయన మన జీవితాల్లో ఒక అద్భుతం చేయడానికి ఆయన నిలిచి ఉన్నాడు. అయితే రాత్రి నీవు దేవుని యందు విశ్వసించి సహోదరులతో ఏకీభవించగలిగితే ఒక అద్భుతాన్ని చూడబోతున్నావు. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ నమ్మకము కలిగిన మా తండ్రి, కరుణావాత్సల్యత కలిగిన కృపోన్నతుడా, స్తోత్రాలు. నాయనా, నువ్వు మాట్లాడిన ప్రతి మాట కొరకు స్తుతి ఘన మహిమలు చెల్లిస్తున్నాం. నాన్న, నీ కొందనాలు. నీవే మా బ్రతుకులకు ఆధారం, నీవే మా బ్రతుకులకు క్షేమం. ఎదుగో నాయనా, మరి మా జీవితాల్లో సందేహం లేకుండా నువ్వున్నావని నాయన నాయన రెండు తలంపులు లేక నీపైనే ఆధారపడి నాయన ప్రార్థించుచుండగా నాయన ఫలముల చేత మమ్మల్ని దర్శించి నాయన నాయన నీ కార్యముల చేత మమ్మల్ని సంతోషపరిచి నీ కృప చేత స్థిరపరచమని యేసుక్రీస్తు వారి యొక్క నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.